గిరాక్ లేదు ఏం లేదని నేను ఏడుస్తుంటే పొద్దు పొద్దున్న చిల్లరంట అన్నాడు. నీదైతే వ్యాపారం, నాదైతే పత్తి వ్యాపారమా? పో, ఒట్టిగానే ఇస్తారా చిల్లర?
కాకా.
నీ దగ్గర ఉందమ్మా చిల్లరా?
ఇటు ఇవ్వండి.
ఇదిగో అమ్మా.
నేను తీసుకొస్తా. హాయ్ అండి, కొంచెం చేంజ్ కావాలి.
చిల్లరా? ఎంత మేడం? ఇంత పెద్ద నోటుకు చిల్లర దొరకదు మేడం.
మీ దగ్గర ఉంటుంది, కొంచెం చూడండి.
పుక్కట్ల చిల్లర ఏడ దొరుకుతుంది మేడం?
కొంచెం అర్జెంట్ అండి, ప్లీజ్ చూడండి.
అందరు ఇట్లా చిల్లర అడిగితే బిజినెస్ కష్టం మేడం.
అవునండి, ఇప్పుడు చిల్లర దొరకడం చాలా కష్టమైపోయింది.
అమ్మ నా కొడక.
లేదని నేను ఏడుస్తుంటే మీరు చిల్లర అడుగుతారేంది మేడం? లెక్క పెట్టుకోండి మేడం.
Thanks అండి. తీసుకో కాకా.
చాలా thanks అమ్మా, ఉంటానమ్మా.
హా, సరే కాకా.
హాయ్.
హాయ్. షాప్ ఓపెన్ ఉంటుంది కదా?
యా, ఉంటుంది.
Let's go.
ఓ కామనే కరే.
Oh
ఓహో, ఇది పని చేయట్లేదా?
oh, hello hello hello, wait చేస్తున్నా నేను.
పర్లేదండి.
పర్లేదేంటి?